అందరికీ నమస్కారం. మీ కాటే సుబ్రహ్మణ్యం, PRAJASENA అధ్యక్షుడిని. భారతదేశ స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భారతదేశంలో ఉన్నటువంటి భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి భారత రాజ్యాంగము పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తేదీన మరి అమల్లోనికి రావడం అనేటువంటి జరిగింది. ఈ అమల్లోనికి వచ్చినప్పటి నుంచి ఈ భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ప్రతి అంశము ఈ భారతదేశంలో ఉండేటువంటి పౌరులందరికీ, అలాగే ఈ భారతదేశంలో జీవించేటువంటి ప్రతి జీవరాశికి అన్వయించడం అనేటువంటి జరుగుతుంది. కావున మరి జనవరి ఇరవై ఆరవ తేదీన, అప్పటి నుండి జనవరి ఇరవై ఆరవ తేదీ భారతీయ గణతంత్ర దినోత్సవంగా, అంటే రిపబ్లిక్ డేగా మరి మన భారత ప్రభుత్వం జరుపుకుంటూ ఉంటుంది. అందుకనే ముఖ్యంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి దళిత సోదరులందరూ కూడా ఈ గణతంత్ర దినోత్సవం రోజున ప్రతి అంబేద్కర్ గారి విగ్రహాల వద్ద నీలిరంగు జెండాలను ఎగరవేసి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలంకరణ చేయాలి. ముఖ్యంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి దళితులు ఎవరైతే, సారీ దళితులే కాదు, అలాగే మహిళలు ఎవరైతే ఉన్నారో వీరంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. ఎందుకనంటే ఈ భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ రాజ్యాంగం అమల్లోనికి వచ్చే వరకు కూడా మరి ఇంటికే పరిమితమై వంటింటి కుందేలుగా ఉన్నటువంటి తరుణంలో స్త్రీలకు ప్రత్యేకమైనటువంటి హక్కులు కావాలి, ఆస్తిలో సమానమైనటువంటి వాటా కావాలి, అలాగే స్త్రీలకు రాజకీయ రంగ ప్రవేశానికి రిజర్వేషన్స్ కూడా కావాలని చెప్పి హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెడితే ఆ రోజు పార్లమెంట్లో అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ గారు కానీ, అలాగే మరి ఆ పార్లమెంట్లో ఉన్న సభ్యులందరూ కూడా ఓటు వేయకుండా ఆమోదం పొందకపోవడంతో హిందూ కోడ్ బిల్లు వీగిపోవడం జరిగింది. అందుకు గాను మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళలను గౌరవించలేని ఇటువంటి చట్టసభలో నేను ఉండను, ఇటువంటి సభ నుంచి నేను రిజైన్ చేసి బయటికి వెళ్ళిపోతున్నానని కేవలం మహిళా బిల్లు కోసమే ఆయన బయటకు వచ్చేటువంటి పరిస్థితి. ముఖ్యంగా ఈ అది గ్రహించినటువంటి ఈ భారతదేశంలో మహిళలందరూ కూడా రేపు అంటే ఇరవై ఆరవ తేదీన భారతదేశ వ్యాప్తంగా జరిగేటువంటి గణతంత్ర దినోత్సవ వేడుకల్లో మహిళలు కూడా పాల్గొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరి నివాళులు అర్పించి, అలాగే మరి నీలిరంగు జెండాను ఎగరవేసి మరి ఆయన యొక్క చిత్రపటాలకు పూలమాలంకరణ చేయవలసిందిగా కోరుచున్నాం. ముఖ్యంగా రామచంద్రాపురం నియోజకవర్గంలో ఉన్న దళిత సోదరులందరూ కూడా నాది ఒకటే విజ్ఞప్తి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నడియాడినటువంటి నేల మన రామచంద్రాపురం. ఇటువంటి నేలలో మనము ప్రాంతంలో మనం నివసిస్తూ ఉన్నాం. కావున ప్రతి ఒక్కరూ కూడా మరి ఇరవై ఆరవ తేదీన ఉదయం ప్రతి అంబేద్కర్ గారి విగ్రహాల వద్ద నీలి రంగు జెండాను ఎగరవేసి, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క మరి విగ్రహాలకు చిత్రపటాలకు పూలమాలంకరణ చేసి మన యొక్క ఉన్నతిని మనం చాటుకోవాలి. మనం అందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క వారసులం. ఆయన యొక్క రచించినటువంటి గ్రంథాలను పరిరక్షించవలసినటువంటి బాధ్యత, ఆయన చెప్పినటువంటి నియమాలను పాటించవలసినటువంటి బాధ్యత మనం అందరిపైన ఉంది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క కీర్తిని ఇరవై ఆరవ తేదీన ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో మరొక్కసారి మనం అందరం కూడా చాటి చెప్తామని తెలియజేస్తూ మీ కాటే సుబ్రహ్మణ్యం.